అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంకా పనులు ఏమీ అవ్వలేదు, ఇల్లంతా కొంచెం చిందరవందరగా ఉంది. ఈరోజు ఏం చేసుకుంటున్నాను ఏంటనేది మొత్తం మీకు షేర్ చేయబోతున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్. మా పిల్లలు వచ్చేసి ఇంకా ఆడుకుంటున్నారు, ఇంకా వాళ్ళ సౌండే అనమాట. ఇది వచ్చేసి ఏం పనులు ఉన్నాయి అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. లోకి ఏం చేస్తున్నా?
సైకిల్ తొక్కుతున్నా.
సైకిల్ తొక్కుతున్నావా? దీక్షిత్ ఏం చేస్తున్నామా?
1 2 3 లాగా
నెంబర్సా కాయిన్సా? సరే సామాను తోముకోవాలమ్మా, ఇవన్నీ తోమాలి. ఇంక ఇప్పుడైతే ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ లాగా అనమాట. ఇంక ఇవన్నీ ఉన్నాయి మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు నీళ్ళు పట్టేసి ఎండిపోయింది మొత్తం మొత్తం అన్నీ ఎండిపోయింది. ఏంటయ్యి కాయిన్సా? ఏరా ఎందుకలా మొత్తం పొద్దునే కొనుక్కొచ్చినాయి, ఎందుకలా పాడు చేస్తా దీక్షిత్?
1 2 3 లాగా 2 ఏదో కనపడట్లేదు.
టూ కనిపించకపోతే ఇప్పుడు అవన్నీ ఎతకపోతేనే అవన్నీ ఒక లైన్లో ఉండవు అయ్యి. సరే నేను అంట్లు బయట వేసుకుంటాను, తోముకుంటాను. వాతావరణం మాత్రం బాగా మబ్బుగా ఉంది. ఇల్లు మాత్రం మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. బొమ్మలాట ఆడి పుస్తకాలతో ఆడి చిందరవందర చేస్తారు చూడండి. ఇదంతా ఇప్పుడైతే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ నేను కిచెన్లో ఎంగిలి కుండలు ఉన్నాయి కదా సామాను, ఇంక ఇవన్నీ బయటేసి తోమేయాలన్నమాట. ఇవన్నీ ఇప్పుడు యూజ్ చేసినాయి అవి పొద్దున. సో మొత్తం క్లీన్ చేసుకుంటాను ఒకసారి చూడండి. పొద్దున్నే పప్పుచారు కాసాను, ఇదిగోండి. మధ్యాహ్నం లంచ్లోకి పప్పుచారు కాసాను, 11:30కు అట్లా కాసాను అనమాట. పప్పుచారు వండాను ఈరోజు ఉంది. ఇంక ఇవన్నీ చూడండి, ఆమ్లెట్లు వేసుకున్నాయి, ఉల్లిపాయలు తొక్కలు, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే కొంచెం రైస్ మిగిలింది. మా కిచెన్ చూసారా ఇవాళ ఎంత చిరాకు చిరాకుగా ఉందంటే అసలు కిచెన్ చూస్తుంటే నాకు ఇలా కంపనం వచ్చేస్తుంది.
చేసింది నేనే, మళ్ళీ తిట్టుకునేది నేనే అనమాట. ఇలా ఉంటే నా పనోడతనాలు. సో చేద్దాం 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 అనుకుంటున్నాను, ఇలాగ అయిపోతుంది. ఇవన్నీ బయట వేసి ఇంకా ఈరోజు స్టవ్ కూడా క్లీన్ చేస్తాను ఇప్పుడు, ఇవన్నీ బయట వేసుకొని. సో అంత ఇదిగా ఉందన్నమాట, చిరాకుగా ఉంది నాకైతే. కిచెన్
ఇది నీళ్ళే.
సరే నా ఇల్లే కానీ ఇదంతా నీట్గా ఉంటేనే కొంచెం నాకు మనశ్శాంతిగా ఉంటుంది కాబట్టి తొందర తొందరగా అయితే క్లీన్ చేసుకుంటాను.
దారి ఇల్లు తట్టారు.
సరే.
ఇల్లు చిన్నప్పుడు అన్న నేను పుట్టామా ఎడ్లు.
ఇద్దరు పుట్టారు. సో ఇల్లు కూడా తడిగుడ్డ పెడదాము అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే మొత్తం ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేయాలి.
ఇదది నేను వాస ఇదది
బాగు చేస్తావా?
వాసు.
వాష్ చేస్తావా? ఇప్పుడు వాష్ కాదు, అసలుగా వాతావరణం చల్లగా ఉంది ఇప్పుడు, ఆరవు ఏ చేసినా సరే. వాతావరణం మాత్రం చాలా కూల్గా ఉంది. పైకి వెళ్ళి బట్టలు తెచ్చేదామా? ఒక్క నిమిషం ఆగు ఆగు, వస్తాను, వెళ్ళమాకు నువ్వు లేకుండా వెళ్ళకమ్మా, పడిపోతావు. సరే వెళ్దాం కానీ ఆగు, ఇవన్నీ బయట వేసేద్దాము. ఇవన్నీ ఇప్పుడు బయట తీసుకుని వెళ్ళిపోతాను, చూస్తూ ఉండండి. ఏమాలా సామానం తీస్తున్నాను నేను, సామానం తీస్తున్నా. వస్తున్నా ఉండు, ఈ బయట వేసి బట్టలు తీసేస్తా వెళ్దాం.
అమ్మ నేను తీస్తా బట్టలు.
అక్కడ గ్లాస్ ఇదంతా క్లియర్ అయిపోద్ది కదా,
హాయ్ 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 హాయ్.
పడిపోద్ది.
ఏదో ఏదో అయిపోతుంది, ఏదో ఏదో అయిపోతుంది.
ఏమైపోతుంది?
ఏమైంది?
తడుస్తున్నామని.
లే కట్టినైతే అసలు కనిపించట్లా.
ఏమైంది?
మరి కట్టినట్టు పెట్టొచ్చా? స్టవ్ మీద వాటర్ పోసి నానబెట్టాను. ఈ లోపు పైకి వెళ్ళి బట్టలు తెచ్చి అంట్లు తోమినాక స్టవ్ మొత్తం ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇదిగా ఉందంటే మొత్తం అంతా అంటే నానబెట్టాను వాటర్ వేసి. సో పైకి వెళ్ళి బట్టలు తెచ్చినాకైతే మిగతా పనులు అయితే చేసుకుంటాను. రా, పర్లేదు రారా, ఏమొద్దు రా నువ్వు.
రాను.
ఏ దా దా వచ్చేదా
వీడియో తీస్తాం.
తేదో కానిలేరా, బట్టలన్నీ తీసేద్దాం.
తీస్తాం.
ఏదో కానిలే ఉండు, వస్తుంది కదా బాగానే. ఇగో క్లిప్పులు సంచులేసే,
వీడియో తీస్తాం.
క్లిప్పులు సంచులేసే తేదో కానీ తర్వాత తేదో. ఆడుకో, సైకిల్ వేసుకుని ఆడుకో, సైకిల్ పెట్టుకుని ఆడుకోనా. అదే ఇది బండి ఉందిగా, బండి దగ్గర ఆడు. అదా మందగాదు కట్టేది మూసేది మందగాదు. సో తీసినట్టే ఇంకా మడత పెట్టేసేద్దాం. ఎక్కడైతే ఏదో ఒకటి నడు నడిచే నడిపునా. అబ్బా పనంతా అలాగే ఉంది నడు. చూసారా అసలు కదులుతలేదు ఈ చిన్న బాబు, అసలు మాట వినడు అసలు, అందుకే వాయి తీసేస్తాను అందుకే.
వీడియో తీస్తా.
అంతే కిందదేదో కానీ మెట్లు కాడ ఎలా తీతా పడిపోతావు. వీడో తీద్దామని ఒకటే గొడవ.
ఎటుందా ఎటుందా?
కింద కింద నడు, ఇంట్లోకి నడు, ముందు పని ఉందా అలాగ నడు, అంట్లు తోమాలి నడు, ఇల్లు తొడవాలి, చాలా పని ఉందా నడు. స్లోగా దిగు. అని ఏం చేస్తున్నాడు కింద? నడువు పడిపోయావు.
ఏంటి?
ఏం చేస్తున్నానా?
కదా
ఆడుకోండి, పని చేసుకుంటాను. ఏంటమ్మా
వీడియో తీస్తా.
తేతాకన్లే బాబోయ్, పడిపోయినాయి బట్టలు. ఇవన్నీ ఉతికిన బట్టలే సెల్ఫ్లో సరిపోక కుర్చీలో పెట్టుకోవాల్సి వస్తుంది. సరేరా ఇల్లు తుడిచేస్తాను, బెడ్షీట్ తుడిపి. అన్నం తినలేదేంటి? అన్నం తినమని చెప్పాను కదా.
వద్దు.
వద్దపోతే బయట అయితే వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఎందుకు అన్నం అలా పాడు చేసేస్తావు లోకి? ఎక్కడ తిన్నా అక్కడే పడేసేస్తారు, బయట పడేయరు తొక్కలు కూడా. అట్టకాయ తొక్కలు ఇవన్నీ అక్కడే.
ఇంకా బెడ్రూమ్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా లైట్ కూడా ఆఫ్ చేస్తాను అనమాట. ఒకసారి చూపిస్తాను. ఇక మొత్తం క్లీన్ చేసుకున్నాను, ఎక్కడెక్కడ తీసేసి ఇంకా తుడిచేసాను అనమాట. ఇంకా తుడిచేసి ఇదిగోండి ఇక్కడ ఉంది చెత్త. ఇంకా కిచెన్ ఒకటి తుడవాలి. కిచెన్ తుడిచేసి ఇంకా ఇక్కడ వరకు తుడుస్తానండి, ఎందుకంటే నీళ్లు చల్లాను కదా, నీళ్లు పడ్డాయి. స్టవ్ అది క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంత లెక్క నీట్గా చేస్తాను. బయట ఇవన్నీ పొద్దున్నుంచి ఒకటే ఆట మా పిల్లలకైతే. దీక్షితు ఇటు రామా అయితే అయ్యి ఆ పేపర్లు ఆడుకునే పేపర్లు కుర్చీ కింద చూడు ఎన్ని పడిపోయినాయో, అవన్నీ ఆడుకున్నాక సర్దుకోవాలి, మళ్ళీ ఆడుకునేటప్పుడు తీసుకోవాలి.
అమ్మ ఇది రాలే.
అలా పడేస్తే ఎలాగా? తీ మొత్తం తుడుస్తాను, బయటకు తుడిచేస్తా మొత్తం. తీసేస్తా ఉండు, నేను అంట్లతో సర్దుకుంటాను.
తొక్కే.
ఈ సామాను అన్నీ సెల్ఫ్లో సర్దేసుకుంటాను. స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి శుభ్రంగా అయితే.
అమ్మా ఈ పొర తరుగు,
వెయ్యి అవి కూడా కడిగేతా మొత్తం మొత్తం కడిగేతా.
మొత్తం తరుగు ఉంటున్నాయే అయ్యి అవి తరిగాయి
అయ్యా
ఇవన్నీ.
ఇవన్నీ కడిగేస్తా మొత్తం నీట్గా చేసేస్తా. ఇక్కడ వంటగది మొత్తం క్లీన్ చేసేస్తా, సరేనా?
నేను చేస్తా.
అమ్మో నువ్వెందుకు, నేను చేస్తాను, నేను ఉన్నానుగా, మమ్మీ ఉందిగా చేతగా.
అమ్మ రోజు ఇంట్లోనే ఉండు.
ఇంటికాడ ఉన్నా నేను ఎక్కడికి వెళ్తున్నా?
రోజు
ఇంటి దగ్గరేగా ఉండేది నానా. ఇంటి దగ్గరైనా ఉంటున్నా నేను, మరే నేను ఎక్కడికి వెళ్తున్నా? ఇంటి దగ్గర ఉందిగా.
ట్రైన్ అయింది. అమ్మ ఎక్కడ వెళ్తుంది? అమ్మ
లే లే లే, చేతి చేతి
ఇది వెళ్ళిపోలే తల్లి కింద.
కడుగుతా కడుగుతా కడుగుతాను. వదల్లా ఇంకా స్టవ్ ఇదంతా చిరాకుగా ఉంది. ఇంకోసారి కడిగాను అనుకో శుభ్రంగా నీట్గా వదిలేదు.
నీళ్ళు నీళ్ళు
నీళ్ళు రానే తడిగొట్టు పెడతాను ఇంత లెక్క మా పెడతాను, ఇంత లెక్క మా పెట్టేస్తానే, ఇంత లెక్క మా పెడతానే,
ఏంటి ఏంటిది?
కింద తడిగొట్టు పెడతాను అంటున్నా, సరేనా?
నాకు రోజు పెట్టే.
రోజు పెడతా, రోజు పెడతాకి ఇంట్లో పని మీ పని కుదరట్లేదుగా. రోజు పెడతాకి వారానికి ఒకసారి మా పెడతాను. రేపు పెడతా మా.
సినిమాకి వెళ్తున్నా.
కిచెన్లో ఇప్పుడు పెట్టేస్తా, ఎందుకంటే నీళ్ళు పడుతున్నాయి కదా, స్టవ్ కడుగుతున్నాను కాబట్టి కొద్దిగా నీళ్ళు వెళ్తున్నాయి, అందుకనేసి కొంచెం ఇక్కడ ఇంత లెక్క మాపుతో తీస్తాను అనమాట. మాకు పడిపోద్ది కదిపితే.
నీళ్ళు వస్తున్నాయని తీస్తున్నా. ఎక్కడా బారు?
ఏదో ఒకటి చేసేయండి. తల్లోకి వెళ్ళొద్దంటే తల్లోకి వెళ్తున్నారు ఈ ఇద్దరు పిల్లలు కలిసి. తల్లోకే వెళ్తారు జలుబు చేసిందని. అసలు వాతావరణం బాగాలేదు. ఓయ్
పుచ్చిరా
స్టీల్ రా అది.
శీలా
స్టూలు స్టూలు స్టూలు.
ఏ పడిపోద్ది లెగు.
దగ్గర నుంచి పూలుంది, దానిలోంచి
దాని కింద
ఆ కింద నీళ్ళు వస్తున్నాయి.
అరే అరే దీసిత్తు పడిపోద్ది నానా.
నీళ్ళు లోపల కారుతుంది మమ్మీ.
అస్సలు మీ చెప్పింది వింటలేదురా బాబు. అల్లరి ఎక్కువైపోయింది సెలవులు వచ్చిన కాడి నుంచి, ఇంకా డబల్ అయిపోయింది.
హాయ్.
పడిపోద్ది పడిపోద్ది. పళ్ళో లెగ్గు.
నీటి పొలం వస్తుంది,
ఎల్ని ఎల్ని ఎల్ని.
ఇది వస్తుంది.
మొత్తం ఇంకా క్లీన్ చేస్తాను. ఇంకా సింక్ కూడా క్లీన్ అయిపోయింది. సో చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు కొంచెం నాకు ప్రశాంతంగా ఉందన్నమాట. మొత్తం అంతా ఇంకా వాష్ చేశాను. ఈ గోడ ఒకసారి వాల్ క్లీన్ చేసి వెనకమాల ఇక్కడ. సో వీడియో పెడతాను తప్పకుండా. ఇప్పుడు అంటే టైం పట్టద్దండి, ఇప్పుడు వదలదు, అందుకనేసి స్టవ్ అంత లెక్క అయితే క్లీన్ చేసుకున్నాను మొత్తం.
సో కింద కూడా ఇంకొంచెం ఆపెట్టేసుకున్నాను. ఇంకా బయట మా చిన్నోడు పెడుతున్నాడు అనమాట. ఎందుకు వచ్చిందిరా బాబు అంటే ఇంట్లో లేదు వాడు. సో ఇంకే మొత్తం అంతా క్లీన్ అయిపోయింది, కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. సో సామానం అయితే తోముకోవాలి. దా సామానం తోముకున్నాడు, సామానం తోముతాను. ఇక్కడ నేను తుడిచేస్తా లేదు ఫాస్ట్గా. ఇటు విడిది పట్టుకో, ఇట్రా, ఇక్కడ ఇక్కడ పట్టుకో, ఇక్కడ అలా పట్టుకో. చేస్తున్నావా?
ఆ?
చేస్తున్నావా?
చేస్తున్నా.
వచ్చేదా. సో ఇంకా కిచెన్ క్లీన్ చేస్తాను కాబట్టి ఇంక ఇదంతా వాష్ చేస్తాను. సామాను వాష్ చేసాకైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది కాబట్టి ఇంకా సామాను కూడా తోమేశాను. ఇదిగోండి మొత్తం నీట్గా తోమేసి పెట్టేశాను అనమాట. ఇంక ఈవినింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మూలైతే తుడిచేస్తే అయిపోద్ది అనమాట. ఇంకా పిల్లలకైతే స్నానాలు అయితే చేయించేస్తాను. టైం వచ్చేసి 6 అవుతుంది, ఇంకా అవ్వలేదు. సో ఇదండి eveningvlog వచ్చేసి. చూసారు కదా, ఇది eveningvlog వచ్చేసి ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye.